హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు నుంచి ఒక కస్టమర్ అయితే పార్సిల్ పంపించారండి. ఎన్ని బ్లౌజ్ ఉన్నాయి ఏంటి అనేది ఓపెన్ చేసి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పాత వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. అలానే ఈ పార్సిల్ ఏమున్నాయో చూసేద్దాం.
ఇవిగోండి, ఇవి గుంటూరు నుంచి పార్సెల్ వచ్చినాయండి. ఇంతకుముందు అంటే నేను నెలకు నాలుగైదు సార్లు ఎవరో ఒకళ్ళు వెళ్తూ ఉంటాము. గుంటూరు వాళ్ళు మాకు పంపిస్తూ ఉంటారండి. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అక్కడ చేశాను కాబట్టి చాలామంది కస్టమర్లు ఉన్నారు. నాకు చాలా బట్టలు అక్కడ నుంచి వస్తూ ఉంటాయి. మళ్ళీ ఎవరో ఒకళ్ళు వెళ్తుంటాం కాబట్టి పంపించేస్తూ ఉంటాను. ఇప్పుడేమో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి వన్ మంత్ నుంచి వెళ్ళడానికి కుదరలేదండి. అందుకని చెప్పేసి వాళ్ళు నాకు కొరియర్ చేస్తామని అన్నారు. సరే మా అడ్రస్ పంపించాను, కొరియర్ చేశారండి. ఫైవ్ ఏమో లైనింగ్ బ్లౌజెస్, సెవెన్ ఏమో కాటన్ రూబీ బ్లౌజెస్ అండి. ఇవన్నీ లైనింగ్లు తీసుకొచ్చి వేయమన్నారు. వీటితో ఇప్పుడైనా కూడా ఎప్పుడు తీసుకొచ్చినా మీకు చూపించట్లేదు, ఎందుకంటే మేము తీసుకొచ్చే వాళ్ళం కాబట్టి. ఇప్పుడు ఏంటంటే పార్సల్ వచ్చింది కాబట్టి మీకు కొత్తగా చూపించాను అంతేనండి. గుంటూరు నుంచి అయితే చాలామంది కస్టమర్లు నాకు ఇప్పటికీ పంపిస్తూనే ఉంటారు. నేను వాళ్ళకి స్టిచ్ చేసి పంపిస్తూ ఉంటాను. ఎవరో ఒకళ్ళు వెళ్తానే ఉంటాము మంత్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్, అందుకని మాకు ఇబ్బంది అనిపించలేదు. ఫస్ట్ టైం మళ్ళీ వాళ్ళు కొరియర్ చేశారు, అందుకని మీకు ప్రత్యేకంగా చూపించాను. ఇవి కుట్టిన తర్వాత మళ్ళీ నేను పార్సల్ వేస్తానండి, మళ్ళీ అప్పుడు మీకు చూపిస్తాను. ఉంటానండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. అయినా కూడా నన్ను ఇక్కడ కొంతమంది కస్టమర్లు అడుగుతున్నారు, సైజుని బట్టి కాస్ట్ తీసుకుంటారా, పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఒకటే కాస్టా, వేరు వేరు కాస్ట్లా అని చెప్పి అడుగుతున్నారండి. అలా ఏం ఉండదు, ఏదైనా కూడా నేను రీజనబుల్ ప్రైజెస్గానే తీసుకుంటాను. మీరు ఎవరైనా సరే కూకట్పల్లి దగ్గరలో ఉండే వాళ్ళైతే కనుక ఒకసారి కుట్టించుకోవాలన్న ఉద్దేశం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైజెస్కే కుట్టడానికి ట్రై చేస్తాను. ఏ ఉన్నా లేడీస్ వర్క్ ఫుల్గా అన్నీ వర్క్ చేస్తానండి నేను. మీకు బొటిక్ స్టైలే కావాలనుకుంటే ఆ మోడల్స్ కూడా నేను కుట్టగలను, కాకపోతే ఇంట్లో స్టిచ్ చేస్తాను అంతవరకేను. మీకు ఏ మోడల్ కావాలన్నా ఎలా కావాలన్నా కూడా సీనియారిటీ మీద మీకు కుట్టివ్వగలుగుతాను నేను. ఎంత సీనియారిటీ ఉండబట్టే మనకు అక్కడి నుంచి కూడా బ్లౌజెస్ వస్తున్నాయండి. నేను వన్ ఇయర్ అవ్వకపోయినా కూడా నా దగ్గర ఎంతో వర్క్ ఉంటుంది. డైలీ నేను స్టిచ్ చేస్తూనే ఉంటాను. నా అవి కూడా డైలీ పెడుతూనే ఉంటాను మీకు. చూడండి, మానస మను వ్లాగ్ ఛానల్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please subscribe and support our channel Manasa Manu vlogs.